Hi friends, welcome back to our channel Sunil Education. Friends, Andhra Pradesh రాష్ట్రంలోని వివిధ ఉద్యోగాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. వాటికి సంబంధించిన వివరాలను ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. తొమ్మిది వందల ఎనభై రెండు పోస్టులను త్వరగా భర్తీ చేయండి అంటూ ఒక ప్రధానంగా ఉన్నటువంటి వార్త అనేది సాక్షి దినపత్రికలో పబ్లిష్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. త్వరలో జరగనున్న సాధారణ ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించేందుకు జిల్లా ఎన్నికల అధికారి కార్యాలయం, కలెక్టరేట్లు, అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులకు అధికారుల కార్యాలయాలకు మంజూరైన తొమ్మిది వందల ముప్పై రెండు పోస్టులను త్వరగా భర్తీ చేసుకోవాలని జిల్లా కలెక్టర్లను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఆదేశించినట్లు తెలుస్తోంది. రాష్ట్ర సచివాలయం నుంచి గురువారం రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాతో కలిసి ఆయన ఎన్నికల సన్నద్ధతపై జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సిఎస్ మాట్లాడుతూ ఎన్నికలతో సంబంధం ఉన్నటువంటి మూడేళ్ల సర్వీస్ చేసు పూర్తి చేసుకున్న వివిధ శాఖల అధికారులకు బదిలీ ప్రక్రియ దాదాపు పూర్తయిందన్నారు. P R and R D, excise, special enforcement బ్యూరోల్లో బదిలీల ప్రక్రియ పూర్తయిందని చెప్పారు. పోలీసు, రెవెన్యూ శాఖల్లో కొంతమేరకు బదిలీలు జరగా మిగతా బదిలీలు ఒకటి రెండు రోజులు పూర్తి చేయనున్నట్లు పూర్తి చేయాలని సిఎస్ ఆదేశించారు. అలాగే మున్సిపల్ కమిషనర్లు, అలాగే మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖలో బదిలీలు కూడా రెండు రోజుల్లో పూర్తి చేయనున్నారు. కాగా ఈ పోస్టులను రెవెన్యూ శాఖలో భర్తీ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే గ్రూప్ వన్ ద్వారా రెండు వందల నలభై డిగ్రీ లెక్చరర్ల పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వాటికి మరొక యాభై పోస్టులను అదనంగా కలిపింది. దీనికి సంబంధించినట్టు వార్త ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో ఖాళీగా ఉన్న లెక్చరర్ల పోస్టుల సంఖ్య పెరిగింది. గత డిసెంబర్ ముప్పైన APPSC రెండు వందల నలభై పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా ఇప్పుడు అదనంగా మరో యాభై పోస్టులను కలిపింది. దీంతో మొత్తం పోస్టుల సంఖ్య రెండు వందల తొంభైకి చేరింది. పదకొండు సబ్జెక్టులో పోస్టులకు ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ బుధవారం నుంచి ప్రారంభమైంది. వచ్చే నెల పదమూడవ తేదీ వరకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇదిలా ఉండగా గ్రూప్ వన్ పోస్టులకు కూడా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. గత ఏడాది నిర్వహించిన గ్రూప్ వన్ పోస్టులో కొందరు సివిల్ సర్వీసెస్కు ఎంపికయ్యారు. దాంతో ఆయా పోస్టులు ఖాళీగా ఏర్పడనున్నాయి. దీనిపై ఇప్పటికే APPSC కసరత్తు చేస్తోంది. మరో వారం రోజుల్లో వీటికి కూడా సైతం నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు సమాచారం. సో ఇవి ఫ్రెండ్ ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి మరిన్ని వివరాలకు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.